హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, హెల్తీగా ఉండాలని నేను ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి అరటి పువ్వు అనమాట. ఏంటమ్మాయి అయితే ఇది మేము పచ్చిగా తినేయాలా? అమ్మో మా వల్ల అవుతుందా, అసలు అరుగుతుందా, తింటే మేము బతుకుతామా అని చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి కదా. వెయిట్ వెయిట్ వెయిట్, దీనివల్ల మనకి ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఉండదు. అని చూస్తున్నారు కదా, ఇవి పొరలు పొరలుగా ఉంటుంది, అవన్నీ పొరల్లా ఉండి వలిచేసి ఇక్కడ స్టిక్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది చేసే ప్రాసెస్ మాత్రం చాలా పెద్దదండి, చాలా టైం తీసుకుంటుంది. కానీ కొంతమంది అయితే దీన్ని పప్పులో వేసుకుంటారు, కొంతమంది కూరగా వండుకుంటారు, కొంతమంది పచ్చడి అయితే చేస్తారు. ఈ రోజు నేనైతే పచ్చడి చేస్తున్నాను. అఫ్కోర్స్ నేను కాదు, అమ్మ చేస్తుంది. ఇదిగో చూసారు కదా, ఒక స్టిక్లా ఉంది, నేను పట్టుకున్నాను. సో అవన్నీ కలెక్ట్ చేసి మనం పక్కన పెట్టుకున్నాను అనమాట. కంప్లీట్గా పొరలన్నీ తీసేయాలి. లాస్ట్లో చిన్న చిన్న స్టిక్స్ ఉంటాయి, అవైతే చాలా లేతగా ఉంటాయి అనమాట. వాటిని ఏం చేయనవసరం లేదు, అలా వదిలేయచ్చు. ముదురుగా ఉన్నవైతే వాటిలో కొంచెం లేయర్ లాగా ఉంటుంది ట్రాన్స్పరెంట్గా, అది తీసేయాలి. అండ్ ఒక స్టిక్ ఉంటుంది చిన్నగా, అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. అండ్ ఇది చూసారు కదా, ఫైనల్గా ఇది ఉంటుందన్నమాట ఈ ఐటమ్. దీన్ని వలవడానికి అయితే ఇంకవ్వదు, బట్ ఇది చాలామంది తింటారు, హెల్త్కి చాలా మంచిది. నేనైతే తినేస్తాను, నాకు చాలా ఇష్టం. ఇష్టం అంటే అంత టేస్ట్గా అయితే ఉండదు, చప్పగానే ఉంటుంది, కానీ చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. అండ్ ఇంకా హెల్త్ బెనిఫిట్స్కి వస్తే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇందులో ఫైబర్ చాలా ఉంటుంది. అండ్ వెయిట్ లాస్కి కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇది ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మెయిన్లీ అమ్మాయిలకైతే ఇది ఒక దివ్య ఔషధం అనే చెప్పొచ్చు. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచి రిలాక్సేషన్, అండ్ పీరియడ్స్ టైంలో మనకు వచ్చే పెయిన్కి కూడా ఇది మంచి రిలాక్సేషన్. హార్మోనియల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. అండ్ ఎనీమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా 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 మంచిది. బ్లడ్ కూడా మనకి చేరుతుంది ఎక్కువగా. అండ్ చూస్తున్నారు కదా, పైన లేయర్ లాగా ఉంది ట్రాన్స్పరెంట్గా, అది తీసేయాలి. అండ్ ఒక పొడవుగా లోపల ఒక స్టిక్ ఉంటుందన్నమాట, అది కూడా తీసేయాలి. ఈ రెండు సెపరేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది నిజంగా టేస్ట్ ఎంత బాగుంటుందో, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఇప్పటివరకు చూసారు కదా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో, అంతకు మించి కూడా ఉన్నాయి. తర్వాత వీడియోస్లో నేను ఇంకా చెప్తాను. ఇది వచ్చేసి మెయిన్ ఈరోజు పచ్చడి చేసిన తర్వాత కర్రీ కూడా చేస్తాను. మళ్ళీ అరటి పువ్వులు ఎప్పుడైతే మార్కెట్లోకి వస్తాయో అప్పుడు నేను కర్రీ అయితే చేస్తాను. అండ్ మీకు కూడా మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంటాయి, మనకి ఊర్లో అయితే మనకి దొరుకుతూ ఉంటాయి, సిటీస్లో అయితే మార్కెట్లో వాళ్ళని అడగాల్సిందే. కానీ ఇదంతా మీరు ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటేనే తర్వాత రోజు వండుకోవడానికి బాగుంటుంది. క్యారేజెస్కి అయితే అస్సలు అవ్వదు. మార్నింగ్ మీరు త్వరగా లేచి ఎంత చేసినా సరే అవ్వదు, చాలా టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ వలవటానికి చాలా టైం పడుతుంది. వీటికి జిగురు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట, చేతులకి అంటుకొని చేతులు కొంచెం బ్లాక్గా అయిపోతాయి. తర్వాత ఆయిల్ పెట్టి క్లీన్ చేసేసుకోవచ్చు. మేమైతే 2 అరటి పువ్వులు తెచ్చి అయితే వలిచాము. చూసారు కదా, 2 అరటి పువ్వులకి ఇన్ని కాడలు వచ్చాయి. రిమైనింగ్ చెత్త అంతా చూసారు కదా ఎంత వచ్చిందో. అవి చూడటానికి 2 పువ్వులే, కానీ చెత్త మాత్రం చాలా వస్తుంది.
ఓపికగా చేయాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కాడలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ చేసుకుంటే ఆ పేస్ట్ ఇలా వస్తుంది. ఈ పేస్ట్లో మనం వాటర్ పోసి వడపోసుకోవాలన్నమాట. ఇలా చాలా సార్లు కడగాలి, చాలా ఎక్కువసేపు అనమాట. ఎందుకంటే ఆ వాటర్లో మనకి ఏంటంటే వగరు అంటారు కదా, వగరు ఉంటుంది. ఆ వగరంతా పోయేదాకా మనం కడుగుతూనే ఉండాలి. ఆ లాస్ట్లో మిగిలిన పేస్ట్ మాత్రమే కర్రీ చేస్తారనమాట, మిగిలినంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇన్నిసార్లు కడిగితే అందులో పోషకాలు ఏముంటాయి అమ్మాయి, ఆ వాటర్తో పాటు బయటకు పోవా అనే డౌట్ వచ్చింది కదా. పోవండి, అందులో వగరు మాత్రమే పోతుంది, పోషకాలు అక్కడే ఉంటాయి. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా మీరైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. వగరు పోతుంది అని ఎలా తెలుస్తుంది అనే డౌట్ కూడా వచ్చింది కదా. మనం వాటర్ పోసి వడపోస్తాం కదా, ఆ వాటర్ కలర్ నార్మల్గా అయితే వగరు పోయినట్టు అనమాట. మనం ఎన్నిసార్లు కడిగినా వాటర్ చూసారు కదా పింకిష్గా ఉంది అంటే ఇంకా వగరు ఉన్నట్టు అనమాట. నార్మల్గా వస్తే అప్పుడు వగరు పోయినట్టు అనమాట. మా అమ్మ చాలాసార్లు కడిగింది కదా, వగరు అయితే పోయింది. అండ్ ఫైనల్గా ఆ పల్ప్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ అంతా పిండేసి పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ప్రిపేర్ చేసేద్దామా. దీనికి కావాల్సింది వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. అదంతా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసి వేయించుకోవాలన్నమాట. అప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా పల్ప్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. అండ్ లాస్ట్లో మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను మా కిచెన్ అంతా అంతగా సరిగా చూపించడం లేదు కదా, ఎందుకంటే మా ఇల్లు చాలా చిన్నది, కిచెన్ అంతకన్నా చిన్నదనమాట. మళ్ళీ షూట్ చేసి మీకు చూపించిన తర్వాత చాలా మంది నన్ను అవమానించేలాగా మాట్లాడచ్చు, అది నాకు ఇష్టం లేదు. సో అందుకే నేను షూట్ చేయలేదు. అందుకే నేను కుకింగ్ బ్లాగ్స్ కూడా ఎక్కువ చేయను అనమాట. సో ఈ పల్ప్ అంతా వేగిపోయింది కదా, వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోవాలి అది. ఇప్పుడు మిక్సీలో కొంచెం చింతపండు వేసి ఇందాక పల్ప్ రెడీ పెట్టుకున్నాం కదా పక్కని, అది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఫుల్ గ్రైండ్ చేయాలన్నమాట మళ్ళీ. సో చూసారు కదా పేస్ట్ ఎలా వచ్చిందో, చాలా నీట్ పేస్ట్. ఇప్పుడు మళ్ళీ మనం పోపు అయితే వేసుకోవాలన్నమాట. ఇందాక ఏవైతే వాడమో పోపుకి అవే వేసుకోవాలి. ఆయిల్ వేసి పోపు అంతా వేసి వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ అయితే చాలా ఎక్కువ పడుతుంది ఈ పచ్చడికి, ఎందుకంటే ఆయిల్ అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. పచ్చడి ఎక్కువ ఆయిల్ ఉంటే బాగా టేస్టీగా వేగుతుంది అనమాట. సో ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడటానికి మీకు అంత ఎఫెక్టివ్గా లేకపోవచ్చు, బట్ చాలా టేస్టీ, చాలా హెల్దీ ఐటెం. మరి నేనైతే హెల్దీగా అయిపోవడానికి రెడీ, మరి మీరు రెడీనా? ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రెసిపీ మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి.